జరుగుతుంది. ఈ భూమి మీదకి దిగబోతున్న పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెడుతున్నాను మీకా, నీవు నీ పిల్లల్ని కుటుంబం ఎట్టున్నాడో ఒకసారి నువ్వు ఆలోచన చేసుకొని మీకతో దేవుడు ఏమని చెప్పాడు?
సకల జనులారా, ఆలకించుడి, భూమి, నీవును నీలోనున్న సమస్తమును
సకల జనులారా ఆలకించు, భూమి, నీవు నీలో ఉన్న సమస్తమును చెవి యొగ్గి విను.
చెవియొగ్గి వినుడి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
దేవుడైన యెహోవా మీ మీద సాక్ష్యం పలకబోతున్నాడు.
పరిశుద్ధాలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
పరిశుద్ధాలయముల నుండి మీ మీద దేవుడు సాక్ష్యం పలకబోతున్నాడు.
ఇదిగో యెహోవా తన స్థలము విడిచి
ఇదిగో దేవుడు తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు.
బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలములలో నడవబోతున్నాడు.
నడవబోవుచున్నాడు. ఆయన నడవగా అగ్నికి మైనము కరుగునట్లు
ఆయన నడవగా అగ్నికి మైనము కరిగినట్టుగా పర్వతాలన్నీ కరిగిపోతాయి.
పర్వతములు కరిగిపోవును.
చప్పట్లు కొడదాం గట్టిగా అందరం. ఒక మాట చెప్పనా? బంగారు కానీ, ఎండి కానీ, ఇత్తడి కానీ, ఇనుము కానీ, ప్రపంచంలో ఏదైనా సరే అగ్గికైనా లేదంటే నీళ్ళకైనా భయపడుతుంది. భయపడింది ఒకటే, అగ్గికి భయపడింది లేదంటే నీళ్ళకి భయపడింది ఒక రాయి మాత్రమే. అందుకొరకే దేవుని బిడ్డలారా, ప్రపంచంలో బంగారు భయపడుతుంది అగ్నికి, ఎండి భయపడుతుంది, ఇత్తడి భయపడుతుంది, ఇనుము భయపడుతుంది. ప్రపంచాన్ని అంతం చేసేది రెండే, ఒకటి జలము నీళ్లు, ఒకటి అగ్ని. అగ్నికి నీళ్ళకి భయపడింది ఒక రాయి మాత్రమే. అందుకొరకే రాయి ప్లాన్తో సాతాను దేవుడు ఉపవాసం ఉండి ఆకలితో ఉన్నప్పుడు సాతాను వచ్చి, నిజంగా నువ్వు దైవ కుమారుడు అయితే ఆ రాళ్ళను రొట్టె చేసుకొని తినండి అంటే, నేను ఎవరినో, నా పవర్ ఏమిటో, నేను ఎటువంటి వాడినో సాతానా అని దేవుడు కోపం వచ్చి ఒక రాళ్ళ రొట్టెలు కానీ అని చెప్పినంటే ప్రపంచంలో ఒక రాయి కూడా ఉండేది కాదు. కానీ సాతాను గుర్తుపట్టిన దేవుడు మాట మాట దేవుని మాట వలన బతుకుతాడు కానీ రొట్టె వలన బతకడని సాతాను చెప్పాడు దేవుడు. ఈ రాయి గట్టిది, అగ్గికి భయపడదు రాయి, లేదంటే నీళ్ళకి భయపడదు రాయి. ప్రపంచంలో అన్ని భయపడతాయి, ఈ రాయి భయపడదు. ఈ రాయి ఎప్పుడు భయపడుతుందంట? యేసయ్య రెండవ రాకెట్ల భూమి మీద అడుగు పెట్టిన తర్వాత మైనంకి అగ్గికి మైనము కరిగినట్టుగా అలాగ పర్వతాలే కరిగిపోతామంట. చప్పట్లు కొడతాం గట్టిగా అందరం. హల్లెలూయా. పర్వతాలన్నీ కరిగిపోతామంట. మీకతో చెప్తున్నాడు, చదువు అక్కడ ఏమంటున్నాడు? మీకా
ఆయన నడవగా
ఆయన భూమి మీద నడవగా అగ్నికి మైనము కరిగినట్టుగా పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును.
అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును, వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును.
దేవుని బిడ్డలారా, భూమి మీద ఉన్న పర్వతాలు ఎన్నో పర్వతాలు ఉన్నాయి. మన కర్నూలులో సుమారుగా దండిగా పర్వతాలు ఉన్నాయి. ఇదే కాదు, మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. కానీ మన 29 రాష్ట్రాల్లో కూడా పర్వతాలు ఉన్నాయి. ప్రపంచంలో 190 దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో కూడా పర్వతాలు ఉన్నాయి. ఒక్కడు కూడా మెలగదంట పర్వతం. దేవుడు అడుగు పెడితే, అలా కింద అడుగు పెడితే పర్వతాలన్నీ కరిగిపోతావంట, ప్రపంచంలో ఉన్న పర్వతాలన్నీ. దేవుని బిడ్డలారా, ఆశ్రయము ఇవ్వవలసిన పర్వతం, అండగా ఉండవలసిన పర్వతం, అది తప్ప బలమైనది భూమి మీద లేదు. వాటర్కు భయపడింది, అగ్నికి భయపడింది ఒక పర్వతమే, ఒక రాయి మాత్రమే. అదే భూమి మీద నీరు పారిస్తే దేవుడు భూమిలో ఉన్న మానవుల స్థితి ఏమైతుంది? ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనంలో ఎవరట్లా ఏడుస్తారంట? ఎవరు బండలు పట్టుకొని ఏడుస్తారు? ఎవరు పర్వతాలను పట్టుకొని ఏడుస్తారు? అయ్యా, దేవుని గొర్రెపిల్ల వస్తుంది, ఉగ్రత వస్తుంది అయ్యా, ఆయన అడుగు పెడితే ఏమైపోతామో తెలియదు. మేము డబ్బును నమ్ముకొని, ధనాన్ని నమ్ముకొని, అధికారాన్ని నమ్ముకొని, అందాన్ని నమ్ముకొని, అన్ని చేసుకొని ఈ లోకంలో ఉన్నామయ్యా. ఆయన గొర్రె పిల్ల ఉగ్రత వస్తుంది, మేము ఏమైపోతామో అని ఎలాగా అంటున్నారు? ఒకసారి చదువుదామమ్మా.
భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును, కొండ గుహల్లోను, బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని
భూరాజులు, గనులు, ధనవంతులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు, కొండ గృహలలో, బండ సందులలో దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రె పిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చుచున్నది.
యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు?
దానికి తాళగలిగిన వాడు ఎవరు?
మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు.
మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రె పిల్ల ఉగ్రతకును మమ్మల్ని మరుగు చేయమని పర్వతాలతోనూ బండలతోనూ చెప్పుకుంటున్నారు. శరీరాశలు పడిపోయి, నేత్రాశలు పడిపోయి, జీవభ్రమలు పడిపోయి, లేదంటే రాజకీయాలు పడిపోయి, డబ్బులు పడిపోయి, బలం ఉంది, భంగం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, యేసు ప్రభు దేవుడు ఎవరో మా దేవుడు కాదని అహంకారంతో గర్వముతో ఈ లోకాశలలో లోక ధనములో పనుకున్న వాళ్ళు ఆ రోజున నీవు దేవుడని ముఖ్యం కదా, ఇదిగో గొర్రె పిల్ల ఉగ్రతకు మరుగు చేయండి మమ్మల్ని. ఓ బండలారా, ఓ పర్వతములారా, దయచేసి గొర్రె పిల్ల ఉగ్రతకి మరుగు చేయండి అని ధనవంతులు, బలిష్ఠులు, దేవునికి ఎరగకుండా ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళు ఆ రోజు వేడుకొని బతిమాలుకొని కేకలు వేసి పిల్ల జాడ తల్లికి తల్లి జాడ పిల్లకి లేని ఉగ్రత దినం ఆ రోజున.
ప్రియమైన సహోదరులారా, అటువంటి దినము వస్తుందని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్పాడు. ఆ దినము వచ్చినప్పుడు ఒకవేళ నువ్వు సజీవ లెక్కలున్నా చూస్తావు, లేకపోతే నువ్వు చనిపోయినా లేచి చూస్తావు. ప్రపంచంలో ప్రతి మనిషి చూస్తాడు రాకడ వస్తున్నప్పుడు. అటువంటి ఉగ్రత పాలు నువ్వు కాకూడదనే ప్రభు వాక్యముతో నిన్ను శుభ్రం చేసి ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా, వధువు బిడ్డగా నేను సిద్ధపరచాలని ఆశిస్తున్నాడు. భయంకరమైన వాళ్ళ ధనవంతులు ఆస్తులు నమ్ముకొని, అందుకొరకే యేసు ప్రభు ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఒక మాట అన్నాడు, శిశువులారా, సర్వలోకం సంపాదించుకొని ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఏం లాభం? దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎప్పుడైనా చనిపోక తప్పదు. ఎమ్మెల్యే అయినా చనిపోక తప్పదు, ముఖ్యమంత్రి అయినా చనిపోక తప్పదు, ప్రధానమంత్రులైనా చనిపోక తప్పదు, లేదంటే బలవంతులైనా, ఈరులైనా, సూరులైనా ఎవరైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి నరుడు కూడా ఏదో ఒక రోజున చనిపోక తప్పదు. ఆ దినాలు రాకమునిపే దేవుని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని, నాయన నా పిల్లలు, నేను, నా కుటుంబం అంతా తండ్రి నీ రాకడికి నేను సిద్ధపడి ఉంటాను ప్రభా. అటువంటి ఉగ్రత పాలు నేను కాకూడదు, నా పిల్లలు కాకూడదు, నేను ఎత్తబడాలి ఆ రోజుల తండ్రి. అలాగ మహిమ మేఘం మీద అరుణమై నీ ఎద్దకు రావాలి ప్రభా అని నువ్వు దేవుణ్ణి అడగాలని రాత్రి దేవుడు చెప్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు మొదటి ఎఫెసీయులకు రాసిన పత్రిక, మొదటి దశలో రాసిన పత్రిక, సారీ, మొదటి దశలో రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో ఆ సంఘానికి దేవుడు ఏమని చెప్తున్నాడు?
సమాధానకర్తయగు దేవుడే
సమాధానకర్త అయిన దేవుడు మిమ్మల్ని సంపూర్ణులుగా పరిశుద్ధపరచునుగాక.
మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు
మీ ఆత్మయు మీ జీవమును మీ శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణగాను ఉండునట్టుగా చప్పట్లు కొడతాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడతాం.
నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
హల్లెలూయా. ఈ కర్నూలు వదులుతాం మనం. ఈ కర్నూలు ఉండదు, అమెరికా ఉండదు, ఇంగ్లాండ్ ఉండదు, న్యూజిలాండ్ ఉండదు, ఏది కూడా ఉండదు ఈ ప్రపంచం. మీకతో చెప్తున్నాను, నేను నడవగా భూమి మీదకి, నేను భూమి మీద నడిస్తే మైనం ఒక అగ్గికి మైనం కరిగినట్టు కరిగిపోతా పర్వతాలు అంటాడు దేవుడు. ఇంకొక చోట ఏసై గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు ఏసై గ్రంథము 24వ అధ్యాయం 17వ వచనంలో ఏసై ప్రవక్తతో దేవుడు ఏమంటున్నాడు? ఏసై గ్రంథము 24వ అధ్యాయము, భూ నివాసి నీ మీదికి భయం వస్తుంది, గుంటయు ఉరియు నీకు తటస్థిస్తున్నవి.
భూనివాసి నీ మీదికి భయము వచ్చెను, గుంటయు ఉరియు నీకు తటస్థించెను, తూములు పైకి తీయబడి ఉన్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి.
భూమి పునాదులే కంపించే రోజులు వస్తున్నాయి.
భూమి బొత్తిగా బద్దలైపోవుచున్నది.
భూమి ఖచ్చితంగా బద్దలైపోతుంది.
భూమి కేవలము తునకలైపోవుచున్నది.
భూమి కేవలం తునకలైపోతుంది.
భూమి బహుగా దద్దరిల్లుచున్నది.
భూమి దద్దరిల్లిపోతుంది.
భూమి మత్తుని వలె కేవలము తూలుచున్నది.
మత్తుల వలె తూలుతున్నది.
పాక వలె ఇటు అటు ఊగుచున్నది.
దేవుని బిడ్డలారా, దేవుడు వస్తే భూమి దద్దరిల్లిపోతుంది, భూమి తునకలైపోతుంది, భూమి లయమైపోతుంది, కర్నూలే ఉండదు. ఈ ప్రపంచంలో భూమి ఉండదంట. యేసు ప్రభు వస్తే తుంటలు తుంటలుగా మారిపోతుందంట, తునకలైపోతుందంట. అలాగా మనం కాగితం చింపేస్తే ఎలాగ తునకలైపోతుంది, ఎలాగా అలాగైపోతుందంట ప్రపంచంలో ఉన్న భూమి అంతా. దేవుని బిడ్డలారా, రెండవ రాకడ వస్తే అలాగా భూమి అంతా వణికిపోతుంది, భూమి మొత్తం తునకలైపోతుంది, లయమైపోతుంది. ఈ భూమి లేకుండా చేస్తాడంట దేవుడు. ఆ భయంకరమైన ఉగ్రత దినం అది. అది ఎవరు కూడా ఎవరు కాపాడుకోలేని దినది. అసలు ఎక్కడికి వెళ్ళి చెప్పాలా, ఎవరు చెప్పాలా? ఇప్పుడు ఏమైనా బాధ వచ్చిందనుకో మనం ముఖ్యమంత్రి చెప్పుకుంటాం, ఏమైనా కరువు వచ్చిందే లేదంటే ఏమైనా తుఫాను వచ్చినా ముఖ్యమంత్రులు చెప్పుకుంటాం, లేదంటే ప్రధానమంత్రులు చెప్పుకుందాం. మళ్ళీ ఏదైనా ఉగ్రత, ఏదైనా ఉగ్రవాదులు వచ్చినా మన దేశాన్ని ఏమైనా హాని చేసినా వాళ్ళ పెద్దలుగా మనం చెప్పుకుంటాం. కానీ దేవుడే ఉగ్రతగా వస్తే, దేవుడే రెండవ రాకడ గాఢంధకారం కలుగజేస్తే, దేవుడే పర్వతాలను మైనం కరిగించిన కరిగిస్తే, దేవుడే ఈ భూమిని తునకలు చేస్తే, ఆ పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు దేవుని బిడ్డలారా. అందుకొరకే అనేక మంది దైవజనులు దేవుని కొరకు నడుము కట్టుకుని, ఓడి కట్టుకుని నశించిపోతున్న ఆత్మలు ఎత్తుకు రక్షించడానికి రాత్రి పగళ్ళు భార్య పిల్లలు వదిలిపెట్టి రాత్రి పగళ్ళు రోడ్ల మీద ప్రయాణం చేసి అలాగ ఆత్మలు సంపాదిస్తున్న ఇలాంటి వాళ్ళు అనేక మంది దైవజనులు ద్వారానే మీరు మారిపోయారు వాక్యాల ద్వారా. అందుకొరకే దేవా, నిజంగా ఏదో ఒక రోజు చనిపోక తప్పదు నాయనా. నా ప్రాణము నా శరీరము నిండారైతుగా నా కుటుంబం రెండవ రాకడికి సంపూర్ణంగా నన్ను చేయనైనా తండ్రి. కుడికెడముకు తొట్టిల్లకుండా నా పిల్లల్ని, నన్ను, నా కుటుంబాన్ని నీ రాకడికి సిద్ధపాటు కలుగుతట్టుగా నాకు కృప దయచేయమని నువ్వు దేవుని అడగాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. నువ్వు అనుకోవచ్చు, ఈరోజు పాపం చేసి చచ్చిపోయినారులే, తర్వాత సినిమాలు చూసి చచ్చిపోయినారులే, లేకపోతే సినిమా చేసి చచ్చిపోయినారులే, వాళ్ళకి ఏం జరగదులే అని అనవచ్చు. బైబిల్ చెప్తుంది, దేవుడు రెండో రాకడ వచ్చినప్పుడు ప్రతి మనిషి చూస్తాడంట దేవుడు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 29 వచ్చింది చదువుదాం.